Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలోని భారత రాజ్యాంగం, ప్రవేశిక, ప్రాథమిక హక్కులు, కేంద్ర ప్రభుత్వం, పార్లమెంట్ అనే వాటిపైన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. నేపాల్లో రాచరికం రద్దు చేసిన సంవత్సరం. నేపాల్లో రాచరికం రద్దు చేసిన సంవత్సరం. ఆన్సర్ రెండు వేల ఏడు. భారతదేశ పార్లమెంటులో ప్రస్తుత సభ్యుల సంఖ్య. భారతదేశ పార్లమెంటులో ప్రస్తుత సభ్యుల సంఖ్య అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఏడు వందల తొంభై. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టానికి నకలు భారత రాజ్యాంగం అని విమర్శించింది ఎవరు? పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టానికి నకలు భారత రాజ్యాంగం అని విమర్శించింది ఎవరు? Options Damodar Swarup Seth, Maulana Hasrat Mohani, Somnath Ranjan Tagore, S C Banerjee. Answer Maulana Hasrat Mohani. భారత రాజ్యాంగ ప్రవేశిక ఆధారం. ఆప్షన్స్ మహాత్మా గాంధీ సందేశం, ఆశయాలు లక్ష్యాల తీర్మానం, ఐక్యరాజ్య సమితి చార్టర్, ఫ్రెంచి విప్లవ లక్ష్యాలు. ఆన్సర్ ఆశయాలు లక్ష్యాల తీర్మానం. రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలను తెలిపే నిబంధనలు ఏవి? రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలను తెలిపే నిబంధనలు ఏవి? ఆన్సర్ ముప్పై ఆరు నుంచి యాభై ఒక్క ఆర్టికల్స్. భారత రాజ్యాంగ ప్రవేశికలో లేని పదాన్ని గుర్తించండి అని అడిగాడు. ఆన్సర్ విశ్వశాంతి. కింది వారిలో రాజ్యాంగ రచనా కమిటీలో సభ్యులు కానివారు. రాజ్యాంగ రచనా కమిటీలో సభ్యులు కానివారు. Answer H C Mukherjee. భారత రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేసిన కమిటీల సంఖ్య. ఆన్సర్ ఇరవై రెండు. భారత ముసాయిదా రాజ్యాంగంలోని అధికరణలు, షెడ్యూళ్ల సంఖ్య. ఆన్సర్ మూడు వందల పదిహేను ఎనిమిది. రాజ్యాంగ సభ రాష్ట్రాలు సంస్థానాలకు స్థానాలను ఎవరు కేటాయిస్తారు? రాజ్యాంగ సభ రాష్ట్రాలు సంస్థానాలకు స్థానాలను ఎవరు కేటాయిస్తారు? Cabinet Mission Plan, Wavell Plan, Mountbatten Plan, Mission Plan. Answer Cabinet Mission Plan.
ప్రాథమిక విధులను రాజ్యాంగంలో చేర్చాలని సిఫారసు చేసిన కమిటీ ఏది? ప్రాథమిక విధులను రాజ్యాంగంలో చేర్చాలని సిఫారసు చేసిన కమిటీ ఏది? Vallabhbhai committee, Swaran Singh committee, Morarji Desai committee, V V Giri committee. ఇక్కడ ఆన్సర్ స్వరణ్ సింగ్ కమిటీ. ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించి రాజ్యాంగంలోని ఏ భాగంలో పొందుపరిచారు? ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించి రాజ్యాంగంలోని ఏ భాగంలో పొందుపరిచారు? ఆన్సర్ పన్నెండవ భాగంలో. అస్పృశ్యత నివారణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదును పౌర హక్కుల పరిరక్షణ చట్టంగా ఎప్పుడు మార్చారు? ఆన్సర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. ముసాయిదా రాజ్యాంగానికి చేసిన సవరణల్లో ఆమోదం పొందినవి? ఆన్సర్ రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు. జీవించే హక్కును ఏ రాజ్యాంగం నుంచి స్వీకరించారు? జీవించే హక్కును ఏ రాజ్యాంగం నుంచి స్వీకరించారు? అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్, దక్షిణాఫ్రికా. Answer Japan. India wins freedom గ్రంథ రచయిత? ఇండియా విన్స్ ఫ్రీడమ్ గ్రంథ రచయిత? ఆన్సర్ మౌలానా అబుల్ కలాం ఆజాద్. ప్రవాస భారతీయ దినోత్సవం ఎప్పుడు నిర్వహిస్తారు? ప్రవాస భారతీయ దినోత్సవం ఎప్పుడు నిర్వహిస్తారు? ఆన్సర్ జనవరి తొమ్మిది. చట్టం ముందు అందరూ సమానులే అని ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? ఆన్సర్ ఆర్టికల్ పద్నాలుగు. రాజ్యాంగంలోని పంతొమ్మిదవ అధికరణ ప్రకారం ప్రతి పౌరుడికి ఎన్ని రకాల స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉన్నాయి? ఆన్సర్ ఆరు. ఆరేళ్లలోపు బాలబాలికలకు ఉచిత నిర్బంధ విద్య కల్పించే ఆదేశిక సూత్రం? ఆన్సర్ నలభై ఐదు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలో ఎన్ని లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి? ఆన్సర్ పదిహేడు. లోక్సభ నియోజకవర్గాల్లో షెడ్యూల్ కులాలకు ఎన్ని స్థానాలు కేటాయించారు? ఆన్సర్ ఎనభై నాలుగు. లోక్సభలో నామినేటెడ్ సీట్లు ఎన్ని? ఆన్సర్ రెండు.
చండీగఢ్ కేంద్రపాలిత ప్రాంతంలో ఎన్ని లోక్సభ నియోజకవర్గాలున్నాయి? ఆన్సర్ ఒకటి. రాజ్యసభలో అత్యధికంగా ఎంతమంది సభ్యులు ఉండొచ్చు? ఆన్సర్ రెండు వందల యాభై. కేంద్ర ప్రభుత్వ ఆదాయ ఖర్చులను ఎవరు ఆమోదిస్తారు? Answer parliament. రాజ్యసభలో రెండేళ్లకోసారి ఎన్నో వంతు సభ్యులు పదవీ విరమణ చేస్తారు? ఆన్సర్ ఒకటి బై మూడవ వంతు. లోక్సభ నియోజకవర్గాల్లో షెడ్యూల్ తెగలకు ఎన్ని స్థానాలు కేటాయించారు? ఆన్సర్ నలభై ఏడు. మొదటి లోక్సభలో సుమారు ఎన్ని బ్యాలెట్ పత్రాలు ముద్రించారు? ఆన్సర్ అరవై రెండు కోట్లు. మొదటి లోక్సభలో ఎన్ని కోట్ల మందికి ఓటు హక్కు ఉంది? ఆన్సర్ పదిహేడు పాయింట్ ముప్పై లక్షలు. కరెన్సీ ఏ జాబితాలో ఉంది? ఆన్సర్ కేంద్ర జాబితా. నీతి ఆయోగ్ ఏర్పడిన సంవత్సరం? నీతి ఆయోగ్ ఏర్పడిన సంవత్సరం? ఆన్సర్ రెండు వేల పదిహేను జనవరి ఒకటి. రెండు పంతొమ్మిది వందల యాభై రెండు మొదటి లోక్సభకు సంబంధించి స్వతంత్రులు గెలిచిన స్థానాలు? ఆన్సర్ నలభై ఒకటి. కింది వాటిలో సరికానిది. కింది వాటిలో సరికానిది అడిగాడు. Pls friend's, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో సరైంది ఏదో సరికానిది ఏదో అడుగుతున్నారు. అభ్యర్థులు గమనించి ఆన్సర్ చేయగలరు. ఇక్కడ సరికానిది అడిగారు. సరికానిది కనుక మనం చూస్తే మంత్రి మండలి నాలుగు రకాలు అనేది సరికానిది. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు? విద్యను ఉమ్మడి జాబితాలో ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు? ఆన్సర్ నలభై రెండు. ద్రవ్య బిల్లులను రాజ్యసభ ఎన్ని రోజుల్లో ఆమోదించాలి? ఆన్సర్ పద్నాలుగు రోజులు. పార్లమెంట్ ఉభయ సభల సంయుక్త సమావేశానికి ఎవరు అధ్యక్షత వహిస్తారు? Answer Lok Sabha speaker. సాధారణ బిల్లులను కింది ఏ సభలో ప్రవేశపెట్టాలి? ఆన్సర్ ఏ సభలోనైనా. ఐక్యరాజ్య సమితి విశ్వవ్యాప్త మానవ హక్కుల ప్రకటనను ఎప్పుడు జారీ చేసింది? ఐక్యరాజ్య సమితి విశ్వవ్యాప్త మానవ హక్కుల ప్రకటనను ఎప్పుడు జారీ చేసింది? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను.
జాతీయ మానవ హక్కుల కమిషన్ ఏర్పడిన సంవత్సరం? ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ రెండు. జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? Answer December ten. ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారు? ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారు? ఆన్సర్ నలభై నాలుగు. ప్రాథమిక హక్కులను ఏ రాజ్యాంగం నుంచి స్వీకరించారు? Answer America. అంటరానితనం నేరం అని ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? Answer seventeen. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలకు ఉచిత నిర్బంధ విద్య అందించాలని తెలియజేసే ఆర్టికల్? ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలికలకు ఉచిత నిర్బంధ విద్య అందించాలని తెలియజేసే ఆర్టికల్? ఆన్సర్ ఇరవై ఒకటి ఏ. విద్యా హక్కు చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఆన్సర్ రెండు వేల పది. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలలోపు బాలబాలికలను హానికరమైన కర్మాగారాల్లో పనిచేయించకూడదని తెలియజేసే ఆర్టికల్? ఆన్సర్ ఇరవై నాలుగు. పౌరశాస్త్ర పితామహుడు? ఆన్సర్ అరిస్టాటిల్. కింది వారిలో రాజ్యాంగ పరిషత్ మహిళా సభ్యురాలిగా చేయని వారు? కింది వారిలో రాజ్యాంగ పరిషత్ మహిళా సభ్యురాలిగా మహిళా సభ్యురాలిగా చేయని వారు? ఆన్సర్ లక్ష్మీ సెహగల్. రాజ్యాంగ సభలో మహిళల సంఖ్య? ఆన్సర్ పదిహేను. కింది వారిలో రాజ్యాంగ సభలో సభ్యులు కాని వారు? ఆన్సర్ మహాత్మా గాంధీ. ఆధునిక రాజనీతి శాస్త్ర పితామహుడు? ఆన్సర్ అరిస్టాటిల్. రాజ్యాంగ పరిషత్ చిహ్నం? రాజ్యాంగ పరిషత్ చిహ్నం? ఆన్సర్ ఐరావతం. భారతదేశ మొదటి కార్మిక శాఖ మంత్రి? ఆన్సర్ బాబు జగజ్జీవన్ రావు. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఈ ఛానల్ యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much.